Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మధ్యాహ్నం బ్లాగ్ అంటే ఇది. మధ్యాహ్నం నుంచి మొన్న పండగ రోజు ముందు రోజు అనమాట, బుధవారం వీడియో. మధ్యాహ్నానికి అన్నము చుక్కాకు చట్నీ చేసి ఇంకా బట్టలు ఉతికేయాలని అన్నం పెట్టేశానండి స్టవ్ మీద. బట్టలు ఉదయాన్నే నానేసి వెళ్ళానండి. ఇంక ఇప్పుడు బట్టలు జాడిచ్చేసేయాలండి. అన్నీ జాడిచ్చేసాను. ఇంకా వాటర్లో జాడిచ్చేసి, మామూలు వాటర్లో, కంఫర్ట్ వాటర్లో, అన్ని వాటర్లలో జాడిచ్చేసి ఇక్కడ వేసానండి. నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆరేస్తాను. అంతలోపల ఇక్కడంతా చీపురు పెట్టేసి తుడిచేస్తానండి నీళ్ళు పోసేసి. ఇదంతా నీళ్ళన్నీ వెళ్ళిపోయాయండి. ఇంకా ఆరేసాను బట్టలు. ఇక్కడ కూడా చీపురు పెట్టేసి తుడిచేయాలండి. ముందు సైడ్ కూడా అంతా క్లీన్గా, పండగ కదండి రేపు, అందుకని ఈరోజు ముందు రోజు అనమాట అంతా క్లీన్ చేసేస్తున్నాను. నీళ్ళు పట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను మొత్తము. ఇక్కడ ఇటు సైడు ఇటు సైడు కాంపౌండ్ మొత్తం క్లీనింగ్ చేస్తున్నానండి. ముందు రోజే కాంపౌండ్ అంతా క్లీన్ చేసేసుకుంటే మనకు పండగ రోజు ఈజీగా ఉంటుంది కదండి. ఆ రోజు అన్ని పనులు అంటే కావు, అందుకే ముందు రోజే క్లీనింగ్ సెక్షన్ పెట్టేసుకున్నానండి. అంతా క్లీన్ చేసేసానండి మొత్తము. ఇటు సైడు వెనక సైడు అంతా క్లీన్ చేసేసాను. ఇంకా అదే ఆరిపోతుందండి. ఇంకా తర్వాత అన్నము చుక్కాకు చట్నీ కదండి చేసింది. ఇంక ఇప్పుడు అన్నం తింటున్నామని చుక్కాకు అన్నం అయిందండి. ఇంకా చుక్కాకు చట్నీ కూడా ఉంది. మనం ఇంకా పప్పు కొద్ది తీసుకొని మెదిపేసేయాలండి. ఇంక ఇప్పుడు పల్లీలు వేంపుతున్నానండి. పల్లీలు చుక్కాకు చట్నీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయండి. పల్లీలు కూడా గ్రైండ్ చేసేసి ఇంకా చుక్కాకు చట్నీ మెదిపేసి దాంట్లో పల్లీల చట్నీ, పల్లీ పౌడర్ కూడా వేసానండి. బాగుంది చుక్కాకు చట్నీ. అన్నము తింటున్నానండి. అన్నం తినేసి షాప్ దగ్గరికి బయలుదేరాలండి. ఇది ఇంకా ముందు రోజు సాయంత్రం అనమాట. పేడ అలికి తీసుకొచ్చి పెట్టేశానండి. ఇంకా పేడ అలికేద్దామని, పేడ కల్లాపి జల్లితే ముగ్గు వేసుకోవడానికి బాగుంటుందండి. అందుకే ఇక్కడ పేడకల్లాపి జల్లేస్తున్నానండి. అంతా అయిపోయింది, అంతా అలికేసానండి. ఇంకా ఆరిన తర్వాత ముగ్గేస్తాను. తడిగా ఉన్నప్పుడే వేస్తే ముగ్గు నీట్గా కనిపించదండి. అందుకు కొద్దిగా ఆరిన తర్వాత ముగ్గేస్తాను. ఇంకా ఈ పేడ కల్లాపి ఆరే లోపల ఇంట్లో చీపురుతో తుడిచేసి అంతా మాప్ పెట్టేశానండి. క్లీన్ అయిపోయింది. ఇది పండగ రోజు అనమాట. మాప్ పెట్టేస్తున్నానండి. చీపురుతో తుడిచేసి మాప్ పెట్టేశాను. కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా గడప కూడా తుడిచేయాలి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి గడప తుడిచేస్తున్నానండి.
ఇంకా ఇది ఆరలేదన్నమాట, పేడ కల్లాపి ఆరుతుంది అంత లోపల మనం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి. ఇంకా ఇక్కడ గడప కూడా అలంకరించేసేయాలి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. తర్వాత ఇది మామిడాకులు మా ఇంటికి ఎదురుగా ఉండే వాళ్ళకు ఉన్నాయి కదండి, అందుకే మామిడాకులు తీసుకొని వచ్చానండి. మామిడాకులు ముందు రోజే దండ కూడా అల్లి కట్టేసి పెట్టేశానండి. సూదికి గుచ్చేసి పెట్టేశాను. ఇది పండగ రోజు అలంకరించేశానండి. ఇక్కడ దేవుని మందిరానికి ఇక్కడ గడపకు అలంకరించి పెట్టేశాను. తర్వాత ఇంకా ఆరిందండి పేడ కల్లాపి, ముగ్గేసేసాను. వాటిల్లో రంగులు చల్లేస్తున్నానండి. ఇప్పుడు చిన్నగానే వేసానండి ముగ్గు, సింపుల్గానే వేసాను, పెద్దగా ఏం వేయలేదు, చిన్నగానే వేసాను. కలర్స్ కూడా నింపేశానండి. ఇంకా తర్వాత తులసి కోట దగ్గర కూడా అంత క్లీన్ చేసేసి ముగ్గు పెట్టేశానండి. తులసి కోట దగ్గర కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ నిన్న నైటే తుడిచి పెట్టేశాను కదండి, అంత స్టవ్ తుడిచేసి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నేను రోజు నైట్ పూటే అనమాట తుడిచేసి పెట్టేసుకుంటానండి. సింకు కానీ సామాన్లు కానీ స్టవ్ కానీ అన్నీ క్లీన్ చేసేసుకుంటానండి. మార్నింగ్ కల్లా పని చాలా తక్కువ ఈజీ అయిపోతుంది. ఇంకా స్టవ్ క్లీన్ చేశాను కదండి, వీటిపైన ఇంకా అవన్నీ స్టవ్ కడ్డీలన్నీ పెట్టేసి ఇంకా స్టవ్ కూడా పసుపు రాసేసి కుంకుమ అలంకరిస్తున్నానండి. ముందుగా పాలు పొంగిస్తున్నానండి. స్టవ్ పైన పాలు పెట్టేసి పాలు పొంగిస్తున్నాను. తర్వాత రోలు ఉంది కదండి, రోలుకి కూడా పసుపు రాసేసి కుంకుమ పసుపు అలంకరించి పెట్టేసుకుంటున్నానండి. పాలు పొంగించిన తర్వాత పాలు చక్కగా పొంగాయండి. ఇక్కడ పసుపు రాసేసి కుంకుమ అలంకరిస్తున్నానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. రోలుకి కూడా గౌరమ్మ కదా, శ్రీ మంగళ గౌరీదేవి స్వరూపం. పండగ పూట ఇట్లా అలంకరించి పెట్టేసుకుంటానండి రోలుకి. ఈ విధంగా పువ్వు కూడా సమర్పించేశాను. అంతేనండి, ఇది పండగ రోజు వీడియో అనమాట. ఇంకా పూజ వీడియో, ప్రసాదాల వీడియో అవన్నీ.